आया कीटाणु बाहर से आया, सबको डराया जब फ्लोर पे आया। आया कीटाणु बाहर से आया।
99.9% germs और रखें आपका घर साफ और सुरक्षित।
आया कीटाणु बाहर से आया, सबको डराया जब आया।
పార్వతీపురం మన్యం జిల్లా బాగుజోలలో పర్యటించిన deputy cm pawan kalyan కీలక వ్యాఖ్యలు చేశారు. OG OG అని అరవొద్దంటూ ఫ్యాన్స్ కు స్వీట్ వార్నింగ్ ఇచ్చారు. డిప్యూటీ సీఎం అయిన తనను పనిచేసుకోనివ్వాలని కోరారు. డిప్యూటీ సీఎం అయిన తనను సీఎం సీఎం అని పిలవడంపైన అభ్యంతరాన్ని వ్యక్తం చేశారు పవన్. సినిమాల మోజులో పడి హీరోలకు జేజేలు కొట్టండి, కానీ మీ జీవితాల మీద కూడా దృష్టి పెట్టాలని అభిమానులకు సూచించారు pawan kalyan. మీసం తిప్పితేనో ఛాతీ మీద కొట్టుకుంటేనో రోడ్లు పడవని స్పష్టం చేశారు. ప్రధాని, ముఖ్యమంత్రి దగ్గరకు వెళ్లి చెప్తేనే రోడ్లు పడతాయన్నారు.
OG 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 అంటారు. లేదంటే అన్న ఇదివరకు సీఎం అయిన వాళ్ళు ఇంకా పోలా, డిప్యూటీ సీఎం గారు సరిపోతుంది, ఆనందించండి. ఇంకా అవి కాకుండా నేను అనేది ఏంటంటే యువతకు కానీ ఆడపడుచులకు కానీ పెద్దలకు కానీ నేను వచ్చి మీకు నన్ను పని చేస్తే మీ భవిష్యత్తుకే మంచిది. నన్ను చుట్టుముట్టారనుకుని పని చేయాలి కదా. తిరుగుబాటు అంటే నేర్పించిన నేల ఇది. మీరు ఈరోజు ఏమైపోయారంటే మీరు సినిమాల మోజులో పడిపోయి మీరు పోస్టర్లు పెట్టి OG OG లేదంటే మిగతా హీరోలకి జై జైలు కొట్టి మాట్లాడితే అన్నా మీసం తిప్పు మీసం తిప్పు అంటారు. నేను మీసం తిప్పితే విను, నేను మీసం తిప్పితే రోడ్లు పడవు, అర్థమైందా? నేను ఛాతీ కొట్టుకుంటే రోడ్లు పడవు. నేను వెళ్ళి ప్రధానమంత్రి గారికి దండం పెట్టి ముఖ్యమంత్రి గారి దృష్టికి ఆ సమస్య తీసుకెళ్తే రోడ్లు పడతాయి. అందుకని మీసాలు తిప్పడాలు ఛాతీలు కొట్టుకోవడాలు నాకు చేతకావు. పని చేయడం తెలుసు, నాకు పని చేయనివ్వన్నాను. OG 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 అంటారు.
లేదంటే అన్న ఇదివరకు సీఎం అయిన వాళ్ళు ఇంకా పోలా, డిప్యూటీ సీఎం గారు సరిపోతుంది, ఆనందించండి. ఇంకా అవి కాకుండా నేను అనేది ఏంటంటే యువతకు కానీ ఆడపడుచులకు కానీ పెద్దలకు కానీ నేను వచ్చి మీకు నన్ను పని చేస్తే మీ భవిష్యత్తుకే మంచిది. నన్ను చుట్టుముట్టారనుకోండి పని చేయాలి కదా. తిరుగుబాటు అంటే నేర్పించిన నేల ఇది. మీరు ఈరోజు ఏమైపోయారంటే మీరు సినిమాల మోజులో పడిపోయి మీరు పోస్టర్లు పెట్టి OG OG లేదంటే మిగతా హీరోలకి జై జైలు కొట్టి మాట్లాడితే అన్నా మీసం తిప్పు మీసం తిప్పు అంటారు. నేను మీసం తిప్పితే విను, నేను మీసం తిప్పితే రోడ్లు పడవు, అర్థమైందా? నేను ఛాతీ కొట్టుకుంటే రోడ్లు పడవు. నేను వెళ్ళి ప్రధానమంత్రి గారికి దండం పెట్టి ముఖ్యమంత్రి గారి దృష్టికి ఆ సమస్య తీసుకెళ్తే రోడ్లు పడతాయి. అందుకని మీసాలు తిప్పడాలు ఛాతీలు కొట్టుకోవడాలు నాకు చేతకావు.